Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
శివరాత్రి అంటే శివుడు జాగారమే కాదు, సినిమాలు కూడా గుర్తుకొస్తుంటాయి. మరీ ముఖ్యంగా పాత సినిమాలని మరోసారి థియేటర్స్ లోకి తీసుకొస్తుంటారు. నైట్ అంతా మేలుకువతో ఉండాలి కాబట్టి అభిమాన హీరోల సినిమాలని మళ్ళీ రిలీజ్ చేస్తుంటారు. మరి ఈసారి అలా వస్తున్న పాత సినిమాలేంటి? ఈ వారం రానున్న కొత్త సినిమాలేంటి?
శివరాత్రి వీకెండ్ను గట్టిగా క్యాష్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు సందీప్ కిషన్. ఈయన నటించిన మజాకా సినిమా ఫిబ్రవరి 26న పండగ రోజే విడుదలవుతుంది. కంటెంట్పై నమ్మకంతో ముందు రోజే ప్రీమియర్స్ కూడా భారీగా వేస్తున్నారు. ధమాకా తర్వాత త్రినాథరావు నక్కిని నుంచి వచ్చిన సినిమా ఇది. రీతు వర్మ హీరోయిన్గా నటించారు. ఈ వీకెండ్కు మజాకాతో పాటు ఆది పినిశెట్టి శబ్దం కూడా విడుదల కానుంది. ఫిబ్రవరి 28న రానుంది ఈ చిత్రం. ఇదిలా ఉంటే ఈసారి కూడా శివరాత్రి రోజు పాత సినిమాల స్పెషల్ షోస్ భారీగా పడుతున్నాయి. అందులో మహేష్ బాబు గుంటూరు కారం ముందుంది. హైదరాబాద్ సహా చాలా చోట్ల ఈ సినిమా షోస్ వేసుకుంటున్నారు super star fans. Prabhas fans కూడా సలార్ సినిమాను మరోసారి థియేటర్లో తీసుకొస్తున్నారు. ఏపీ, తెలంగాణలో చాలా చోట్ల సలార్ షోలు వేస్తున్నారు. ట్రిపుల్ ఆర్, రంగస్థలం, అరవింద సమేత లాంటి సినిమాలు సైతం ఈ శివరాత్రి కానుగ్గా మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. మొత్తానికి ఈ శివరాత్రికి పాత, కొత్త సినిమాలు కలిసొస్తున్నాయి.